భారతదేశాన్ని, దేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా భారతీయ సమాజంలో ఉన్నటువంటి అనేక రోగాలకు, అంటరానితనం, దోపిడీ, వివక్ష లాంటి రోగాలకి మందును కనిపెట్టి శస్త్రచికిత్స చేసి ఈరోజు ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైనటువంటి దేశంగా భారతదేశాన్ని చూడాలన్నటువంటి కలలు కన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. కేవలం ఒక కులానికో ఒక జాతికో కాకుండా భారతదేశాన్ని ప్రపంచ పటంలోనే అగ్రగామిగా నిలిపి ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛగా మనం గాలిస్తూ, ముఖ్యంగా మన కార్మికులకు సంబంధించినటువంటి అనేక చట్టాల విషయంలో కానివ్వండి, మహిళలకు సంబంధించినటువంటి అనేక చట్టాలు కావచ్చు, మిక్స్డ్ ఎకానమీ భారతీయ ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, ఈ రంగం ఆ రంగం అని కాదు, అన్ని రంగాల్లో కూడా దేశాన్ని అగ్రగామిలో నిలపాలనేటువంటి తపన, ఆయన చేసినటువంటి ప్రయత్నం మనందరికీ కూడా తెలుసు. నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు సమాజంలో మనం భాగస్వాములం, సంఘజీవులం. మానవులు అనగానే బై డిఫాల్ట్ మనం సంఘజీవులం. సమాజం బాగున్నప్పుడే మనం బాగుంటాం అన్నటువంటి బేసిక్ కాన్సెప్ట్ని ఎవరు కూడా మర్చిపోకూడదు. మన చుట్టుపక్కల ఏం జరిగితే మనకేందిలే అనేటువంటి ఆలోచన కాకుండా ఈ సమాజంలో మనం కూడా ఒక భాగస్వాములం. సమాజం బాగున్నప్పుడే మనం బాగుంటామని ఆలోచించాలి. అదేవిధంగా మన డ్యూటీ ఏదైతే ఉందో, మన కర్తవ్యాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుకూలంగా మనం అనుకోవచ్చు. చాలామంది దేశ సేవ అంటే ఏంటిది అసలు, మనం ఏం చేయాలనేటువంటి ఆలోచన ఉండొచ్చు. కానీ ఏ డ్యూటీ అయితే మనం చేస్తున్నామో ఆ డ్యూటీని మనం త్రికరణ శుద్ధిగా చేస్తే అల్టిమేట్గా సమాజ సేవ చేసినట్టే లెక్క. కాబట్టి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కలలు కన్నటువంటి దేశం కోసం మనం అందరం కూడా ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.